ఉమ్మడి జిల్లా ఎమ్మెల్యేలో నైరాస్యం పెరిగిపోతోందా? ఎన్నికైన కొత్తల్లో ఏదో చేసేస్తున్నారన్న భ్రమ కల్పించిన వాళ్లు ఉన్నట్టుండి ఎందుకు కామైపోయారు? నాడు ఊరూరా తిరిగిన నేతలు నేడు పెన్షన్స్ పంపిణీకి మాత్రమే ఎందుకు పరిమితమవుతున్నారు? ఒకరు కాదు, ఇద్దరు కాదు, జిల్లాకు జిల్లానే ఎందుకలా మారిపోయింది? ఎక్కడుందా పరిస్థితి? ఎవరా ఎమ్మెల్యేలు?
ఉమ్మడి Vijayanagaram జిల్లా రాజకీయ వాతావరణం ఏదో తేడాగా ఉందని అంటున్నారు దగ్గరగా గమనిస్తున్న వాళ్లు. ఇక్కడ అధికార పార్టీ ఎమ్మెల్యేల్లో మొదట్లో కనిపించిన జోష్ ఇప్పుడు లేదన్నది ఎక్కువ మంది అబ్జర్వేషన్. 1వ తేదీన పెన్షన్స్ పంపిణీలోనో లేదా ఏవైనా స్కీమ్స్ కు సంబంధించి చెక్కులు ఇచ్చేటప్పుడు తప్ప మిగతా సందర్భాల్లో ఎమ్మెల్యేల కదలికలు ఉండటం లేదని, ఏదో ఉన్నామంటే ఉన్నామన్నట్టుగా బండి లాగించేస్తున్నారన్నది జిల్లా పొలిటికల్ టాక్. నియోజకవర్గాల వారీగా చూసుకుంటే పార్వతీపురం ఎమ్మెల్యే విజయచందర్ గెలిచిన తొలినాళ్లలో తెగ హడావుడి చేసేశారు. వార్డుల వారీ పర్యటనలు, ఆక్రమణలపై హెచ్చరికలు, పరిశుభ్రతపై రాజీ లేదన్న ప్రకటనలు, అబ్బో ఒకటేమిటి నానా హంగామా చేసి ఈ మాత్రపు ఎమ్మెల్యేను ఇప్పటిదాకా చూడలేదన్నంత బిల్డప్ ఇచ్చారు. కట్ చేస్తే ఇప్పుడు ఆ మాటలే వినిపించడం లేదు, యాక్టివిటీ కనిపించడం లేదు. అదేంటి అని ప్రశ్నిస్తే అంతా అధికారులు చూసుకుంటారన్నదే సమాధానం. ప్రస్తుతం ఎమ్మెల్యే కంటూ ఓ ప్రత్యేక మార్కు లేదన్న విమర్శలు బలంగా ఉన్నాయి. ఇక కురుపాం ఎమ్మెల్యే తోయిక జగదీశ్వరి విషయానికొస్తే కేబినెట్ ర్యాంకులో ప్రభుత్వ విప్ పదవి ఉంది. అందుకు తగ్గట్టు నియోజకవర్గంలో వీఐపీ ప్రోటోకాల్స్కే పరిమితమవుతున్నారు తప్ప మేడం అభివృద్ధి మీద దృష్టి పెట్టడం లేదని చెప్పుకుంటున్నారు. పూర్ణపాడు లాబేసు వంతెన నిర్మాణం కోసం ఏళ్లుగా ఎదురు చూస్తున్నా ఇప్పటికీ పనులు మొదలు కాలేదు. ఒకప్పుడు జెట్ స్పీడ్తో తిరిగిన ప్రభుత్వ విప్ ఇప్పుడు నత్తనడకన ఉన్నారన్నది local talk. Bobbili MLA Baby Nayana విషయానికొస్తే ఎన్నికలకు ముందు ఆ తర్వాత అన్నట్టుగా ఉందట. అప్పట్లో అన్న క్యాంటీన్లు, సొంత నిధులతో రోడ్ల నిర్మాణంతో ఎక్కడ చూసినా బేబీ నాయన పేరే మారుమోగింది. కానీ ఇప్పుడు అధికారం ఉండి కూడా ఆయనలో ఆ దూకుడు కనిపించడం లేదంటున్నారు. సమస్యలు రావడం సహజమే అన్న ధోరణితో మాట్లాడుతున్నారట. కోట నుండి బయటకు రావడమే తక్కువ, పెన్షన్ పంపిణీ రోజుల్లో మాత్రమే దర్శనమని మాట్లాడుకుంటున్నారు స్థానికంగా. ఒకప్పుడు రోడ్డెక్కిన నాయకుడు ఇప్పుడు గడప దాటం లేదన్న విమర్శలు పెరిగిపోతున్నాయి. అటు Vijayanagaram ఎమ్మెల్యే అతిథి గజపతిరాజు మీద మొదటి నుంచి షాడో పాలన విమర్శలున్నాయి. కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినా పెద్దగా నేర్చుకోలేకపోతున్నారని, ఆమెకు తెలిసింది చాలా తక్కువంటూ సొంత పార్టీ నేతలు చర్చించేసుకుంటున్నారట. వారంలో 3 రోజులు కూడా నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండటం కష్టమన్న విమర్శలున్నాయి. తుఫాను సమయంలోనూ బాధితులకు భరోసా ఇవ్వలేకపోయారన్న ఆరోపణలున్నాయి. ఇప్పుడు వీడియో కాల్ ద్వారా బాధితులతో మాట్లాడారంటే ఎమ్మెల్యే అయ్యాక మేడంకు తాను మహారాణి అన్న విషయం గుర్తుకొచ్చినట్లుందంటూ వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు. అందుబాటులో ఉండరన్నది అతిథి మీదున్న బలమైన ముద్ర. ఇక శృంగవరపుకోట ఎమ్మెల్యే లలితకుమారి విషయానికొస్తే కుటుంబ నేపథ్యంతో ముందుకొస్తున్నారన్న వాయిసే తప్ప ఇష్టపడి పనిచేస్తున్నారన్న అభిప్రాయం మాత్రం కలగడం లేదు. చిన్న కార్యక్రమాలకే పరిమితమవుతూ ప్రజా సమస్యలపై పెద్దగా స్పందన లేదన్న విమర్శలున్నాయి. జిందాల్ బాధిత రైతుల ఆందోళనలు కొనసాగుతున్నా ఎలాంటి స్పష్టమైన భరోసా లేదట.
పెళ్లిళ్లు, పండుగలు, పెన్షన్ పంపిణీ తప్ప ప్రజా సమస్యల పరిష్కారానికి చొరవ చూపించడం లేదని అంటున్నారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, అంతా ఎందుకిలా ఉన్నారని అంటే నైరాస్యం అన్నది స్థానిక రాజకీయ వర్గాల మాట. దాంతో అది వర్గ రాజకీయ ప్రభావమా లేక అధిష్టానం దగ్గర మాట చెల్లుబాటు అవ్వకపోవడమా అన్న ప్రశ్నలు వస్తున్నాయి. అదే సమయంలో అధికార యంత్రాంగం మీద పట్టులేక ఇబ్బందులు పడుతున్నారన్న డౌట్స్ కూడా ఉన్నాయి కొందరికి. ఎన్నికల ముందు చేసే హడావిడి కాదు, ఎన్నికల తర్వాత జరిగే అభివృద్ధే ఏ నాయకుడికైనా అసలైన గుర్తింపు. ఆ సంగతి మర్చిపోతే ఎలాగనంటున్నారు పొలిటికల్ పండిట్స్. ఉమ్మడి Vijayanagaram ఎమ్మెల్యేలు ఎప్పుడు యాక్టివ్ అవుతారో చూడాలి మరి.